స్టార్ట్.
ఈరోజు నిర్మల్లో జరిగిన ఎంబ్రాయిడింగ్ స్టోర్ ఏదైతే ఉందో దాని ఇనాగ్రేషన్కి మా గౌరవనీయులు మరి హైదరాబాద్ నుండి హస్తకళ చైర్మన్ అయినటువంటి నాయుడు సత్యం గారు ఈరోజు నిర్మల్ రావడం జరిగింది. వారికి స్వాగతం చెప్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే హస్తకళల్ని గతంలో ఎప్పుడు కూడా ఈ ఈ ఈ స్థాయిలో డెవలప్ చేసిన సందర్భాలు లేవు. ఈరోజు నిర్మల్ నుండి కూడా ఈ ఎంబ్రాయిడింగ్ స్టోర్ ఏదైతే ఉందో వాళ్ళు పెట్టుకుంటే దానికి స్వయంగా సారే దగ్గరుండి మరి డిపార్ట్మెంట్ నుండి, హస్తకళ డిపార్ట్మెంట్ నుండి ఒక పది లక్షల లోన్ శాంక్షన్ చేసి వాళ్ళని వాళ్ళ బిజినెస్, వాళ్ళ వ్యాపారం అభివృద్ధి చెందడానికి సారే హైదరాబాద్ నుండి స్వయంగా వచ్చి నిజంగా ఈరోజు దాన్ని లాంచింగ్ అంటే ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. వారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. అట్లాగే మొత్తం రాష్ట్రం అంతటా తిరుగుతూ ఇప్పటి వరకు హస్తకళ డిపార్ట్మెంటు మన రాష్ట్రం వరకే పనిచేసేది. కానీ సారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇండియా వైడ్గా అన్ని ఎయిర్పోర్ట్లో పెట్టడానికి సారు ప్రయత్నం చేస్తున్నారు. ఎంప్లాయ్మెంట్ని పెంచారు. అట్లాగే ఈ హస్తకళకు సంబంధించిన కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉపాధి పెరగాలని చెప్పి నిజంగా కళలు ఏవైతే ఉన్నాయో వాటిని రక్షించడానికి సారు కంకణబద్ధుడై పనిచేస్తున్నారు. కాబట్టి ఆ సందర్భంలోనే నిర్మల్ సార్ రావడం జరిగింది. ఒక నిర్మలే కాదు, ఎయిర్పోర్ట్లో కూడా మన హస్తకళ స్టోర్స్ పెట్టి పెట్టిస్తున్నారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్లో కూడా మన స్టోర్స్ పెట్టించి హస్త మరుగున పడ్డ హస్తకళలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ అభివృద్ధి తీసుకెళ్లేందుకు సారు చాలా సీరియస్గా పనిచేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాల్ని నిర్మల్ ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలందరూ కూడా వాడుకొని అభివృద్ధి చెందవలసిందిగా ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి మేము, ఎందుకంటే హైదరాబాద్ నుండి ప్రత్యేక